మల్లెలో మా దగ్గర శాంబ్యాక్ వెరైటీస్ ఉన్నాయి. గుండు మల్లి, మధురై మల్లి, కో వన్, కో టూ, పిచ్చి అవి అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాగడాలో రెండు రకాలు ఉన్నాయి. ఆరిక్యులేటం సన్నజాజులో రెండు రకాలు ఉన్నాయి. అదేవిధంగా చమేలి గ్రాండిఫ్లోరం అదొక రకం ఉంది, నిటిడం ఉంది. ఇలా మొత్తం పదకొండు రకాల జాస్మిన్ వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. జర్బరా పాలీ హౌస్లో కల్టివేట్ చేస్తాము. అవి రకాలు ఏమున్నాయో డిస్ప్లేకి పెట్టాము. మా పరిశోధనా స్థానంకి ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళు వస్తారో వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ ప్లాట్స్ ఉన్నాయి. పాలీహౌస్లో ఎలా గ్రో చేయాలి, దాని సస్యరక్షణ విధానం, వివిధ సాగు వివరాలు మేము వాళ్ళకి అందజేస్తాము. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ జహరా సల్మా. నేను పూల పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ తరపున దేశీ విత్తనాల ఎగ్జిబిషన్ని ఇక్కడ జరుపుతున్నాము ఈ మూడు రోజులుగా. ఇందులో మా శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ తరపున మేము ఇక్కడ స్టాల్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మేము ఈ స్టాల్లో వివిధ రకాలు ఏవైతే మా పరిశోధనా స్థానంలో పండిస్తున్నామో వాటిని డిస్ప్లేకి ఉంచాము. మరియు విత్తనాలు రైతులకి ఉత్సాహం ఉన్న వాళ్ళకి సీడ్ కిట్ ద్వారా విత్తనాలను అమ్ముతున్నాము. అయితే ఈ విత్తనాల్లో ఇవి దేశీ రకాలు, వీటిని వాళ్ళ మళ్ళా ప్రవర్ధనం చేసుకొని వాళ్ళు మళ్ళీ వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ వివిధ రకాల పూల పంటలు ఏవైతే మా పరిశోధనా స్థానంలో మేము పరిశోధనలు చేస్తామో వాటిని డిస్ప్లేకి ఉంచాము. వాటిలో ముఖ్యంగా జర్బరా పాలీహౌస్లో కల్టివేట్ చేస్తాము. అవి రకాలు ఏమున్నాయో డిస్ప్లేకి పెట్టాము. మా పరిశోధనా స్థానంకి ఎవరైతే ఆసక్తి ఉన్న వాళ్ళు వస్తారో వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ ప్లాట్స్ ఉన్నాయి. పాలీహౌస్లో ఎలా గ్రో చేయాలి, దాని సస్యరక్షణ విధానం, వివిధ సాగు వివరాలు మేము వాళ్ళకి అందజేస్తాము. అదేవిధంగా లిల్లీ లిల్లీలో మా దగ్గర ఇరవై రకాలు ఉన్నాయి. వాటిలో డబుల్ టైప్, సింగిల్ టైప్, వాటిలో కూడా కొత్తగా ఇప్పుడు బ్లాజమ్ మిడ్జ్ అనే కొత్త పురుగు వచ్చింది. దాని నివారణకు ఎట్లా మనం పద్ధతులు పాటించాలి, ఎస్ఓపి ఎలా ఉంటుందో అది కూడా మేము వివరిస్తాము. డెమాన్స్ట్రేషన్ ప్లాట్స్ ఉంటాయి మా పరిశోధనా స్థానంలో. అదేవిధంగా ఇంకా దుంపజాతి పంటల్లో గ్లాడియోలస్ ఇప్పుడు ప్లాంటింగ్ లో ఫ్లవరింగ్ లో ఉంది. దీని ప్ర ప్రవర్ధనం ఎట్లా చేయాలి, దీని ప్రొడక్షన్ టెక్నాలజీ ఎలా ఉంటుంది, దాని వివరాలు కూడా మేము సలహాలు సూచనలు రైతులకు అందిస్తాము. అదేవిధంగా మా దగ్గర చైనా ఆస్టర్ ఉంది, కనకాంబరం ఉంది, మల్లె ఉంది, గులాబీ ఉంది, చామంతి ఉంది. అవి సీజన్ ఇప్పుడు లేకపోవడం వల్ల అవి తీసుకురాలేదు. కాకపోతే మా దగ్గర చామంతిలో నూట ముప్పై రకాల పంగడాలు ఉన్నాయి. వాటిని మేము కటింగ్స్ ద్వారా ప్రవర్ధనం చేసి రైతు సోదరులకు అందిస్తూ ఉంటాము. ఆసక్తి ఉన్న అర్బన్ గార్డెనర్స్ కూడా మేము ఈ చామంతి మొక్కలను అందిస్తాము. ఇందులో చాలా వివిధ రకాలు ఉంటాయి. పాట్ మమ్స్ ఉంటాయి, కట్ ఫ్లవర్స్ ఉంటాయి, లూజ్ ఫ్లవర్ టైప్స్ ఉంటాయి, గార్డెన్ బెడ్డింగ్ టైప్స్ ఉంటాయి. సో ఇలా వివిధ విభాగాలుగా ఈ చామంతి రకాలు ఉంటాయి. వీటిని ఆసక్తి ఉన్న వాళ్ళు ల్యాండ్స్కేపింగ్ గార్డెనర్స్ యూజ్ చేస్తారు, నర్సరీ ఫార్మర్స్ పాట్ మమ్స్గా పాట్ మమ్స్ని యూజ్ చేస్తారు. అలాగే ఫార్మర్స్ విడిపూలు లూజ్ ఫ్లవర్స్ని కూడా యూజ్ చేస్తారు. సో ఎవరికి ఏది అవసరమో ఆ రకాలని మేము అందజేస్తాము. అదేవిధంగా చైనా ఆస్టర్, ఆస్టర్స్కి చామంతి తర్వాత ఆస్టర్స్లో మన దగ్గర ఆరు నుంచి ఏడు రకాలు ఉన్నాయి. ఇవి విత్తనం ద్వారా ప్రవర్ధనం అవుతాయి కాబట్టి మేము ఈ విత్తనాలు కూడా రైతులకు అందజేస్తాము. ముఖ్యంగా Arka Kamini variety, local pink, local white, Phule Ganesh purple, Phule Ganesh pink, white, ఇవి విత్తనాలు మేము సరఫరా చేస్తాము. తర్వాత మల్లెలో మా దగ్గర శాంబ్యాక్ వెరైటీస్ ఉన్నాయి. గుండు మల్లి, మధురై మల్లి, కో వన్, కో టూ, పిచ్చి అవి అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాగడాలో రెండు రకాలు ఉన్నాయి. ఆరిక్యులేటం సన్నజాజులో రెండు రకాలు ఉన్నాయి. అదేవిధంగా చమేలి గ్రాండిఫ్లోరం అదొక రకం ఉంది, నిటిడం ఉంది. ఇలా మొత్తం పదకొండు రకాల జాస్మిన్ వెరైటీస్ మా దగ్గర ఉంటాయి. సో వీటికి కూడా సాగు వివరాలు, ప్రూనింగ్ ఏ టైంలో చేయాలి, ఎంత ఎరువులు ఇవ్వాలి, ఫర్టిగేషన్ ఎలా చేయాలి, ఈ వివరాలు మేము అందజేస్తాము. ట్రైనింగ్ కూడా అందజేస్తాం మేము.
ఓకే
రైతులకి శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తాము. స్టేషన్కి వస్తే వివరాలు ఇస్తాము. ఫోన్ ద్వారా కూడా అడుగుతారు, లేకపోతే వాట్సాప్ చేస్తారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫొటోస్ పంపిస్తారు. సో that మేము వాళ్ళకి దాని నుంచి ప్రాబ్లం నుంచి ఎట్లా కంట్రోల్ మెజర్స్ మేము అందజేస్తూ ఉంటాము.
okay చెప్తారు. ఓకే, సో అయితే జనరల్గా మీరు అంటే ఇక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ఫ్లవర్స్ గురించి మాట్లాడుకుంటే, సో ఇవి అన్ని కంప్లీట్గా షెడ్ నెట్లలో పండించాల్సి వస్తుందా, ఎట్లా ఉంటుంది మేడం?
లేదండి, ఇందులో పాలీహౌస్ కల్టివేషన్ కట్ ఫ్లవర్స్లో జర్బరా ఒకటి మనం పాలీహౌస్లో వేసుకోవాలి. మిగతా మిగతావన్నీ బయట ఓపెన్ కల్టివేటెడే. ఇది మన గ్లాడియోలస్ తీసుకున్న, లిల్లీ తీసుకున్న, హెలికోనియా, ఇది ఒక స్పెషాలిటీ కట్ ఫ్లవర్స్ అండి. ఇప్పుడు గార్డెనింగ్కి అలాగే కట్ ఫ్లవర్గా దీనికి మంచి డిమాండ్ ఉంది. And very hardy crop, rhizomes ద్వారా ప్రవర్ధనం చేస్తాము. సో ఈ ఈ హెలికోనియాలో కూడా మా దగ్గర ఏడు ఏడు నుంచి ఎనిమిది రకాలు ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అంటే షేప్, ఫ్లవర్ షేప్ వేరు వేరు ఉంటుంది, కలర్ వేరు ఉంటుంది.
ఓకే
సో ఈ హెలికోనియా గురించి కూడా మేము వివరాలు అందిస్తాం. అండ్ రైజోమ్స్ కూడా అమ్మడానికి మేము సేల్కి పెడుతూ ఉంటాము.
ఓకే
ఇంకోటి జిప్సోఫిల్లా, ఇది మనం షేడ్ నెట్లో కానీ పాలీహౌస్లో కానీ గ్రో గ్రో చేయాలి. ఈ జర్బరా కూడా పాలీహౌస్ షేడ్ నెట్లో గ్రో చేయాలి.
ఓకే
అది కాకుండా మిగతావన్నీ చామంతి తీసుకున్నా, మన లిల్లీ తీసుకున్న, గ్లాడియోలస్, హెలికోనియా, ఇక డిస్ప్లేకి లేనివి సీడ్ కిట్ కూడా మేము అమ్మడానికి పెట్టాము ఇవాళ.
ఓకే
ఇది విత్తనం మేళా కాబట్టి మనం ఓపెన్ పాలినేటెడ్ వెరైటీస్ని పెట్టాము. ఈ ఓపెన్ పాలినేటెడ్ వెరైటీస్లో మా దగ్గర ఇవి పూసా దీప్, అర్కాపరి, కేయుఎం ఫార్టీ సిక్స్, ఇంకా క్యాలెండ్యులా, గోంఫ్రీనా అంటే గు గుండి పూలు, క్యాలెండ్యులాలో డిఫరెంట్ రకాలు, ఇలా ఒక సెట్ ఆఫ్ ఫైవ్ ప్యాకెట్స్ మేము ఇక్కడ అమ్ముతున్నాము.
ఓకే
సో ఈ విత్తనాల ద్వారా మళ్ళీ వాళ్ళు ఓన్గా వాళ్ళే సీడ్ చేసుకోవచ్చు.
మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవచ్చు సీడ్. ఓకే
సో సీడ్ మేళా కోసం అయితే ఈ ప్యాకెట్స్ మేము ఇక్కడ అమ్ముతున్నాము. మిగతా అయితే సాగు వివరాలు తెలియడానికి, మళ్ళీ మా దగ్గర అసలు ఏమేమి పండుతాయో, ఇప్పుడు ఫ్లవరింగ్లో మా స్టేషన్లో ఏమున్నాయో అవి మేము ఇక్కడ డిస్ప్లేకి పెట్టాము, పెట్టడం జరిగింది.
ఓకే, సో అయితే ఆ ఫ్లవర్కి మార్కెట్ ఎట్లా ఉంటుంది మేడం? జనరల్గా ఏ ఏ నెలలలో మార్కెట్లో డిమాండ్ ఉంటుంది? సో ఎట్లా ఎవరైనా కొత్తగా రైతులు ఇటు హార్టికల్చర్ క్రాప్స్లో మేజర్గా ఫ్లోరికల్చర్ వైపు రావాలనుకున్న రైతులకు మార్కెట్ ఎట్లా ఉంటుంది, లాభాలు ఎట్లా ఉంటాయి, సో సాగు విధానం ఎట్లా ఉంటుంది, ఇబ్బంది ఉంటుందా, ఎంత విస్తీర్ణంలో చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, సో ఇట్లాంటి విషయాలు చెప్పండి.
మన తెలంగాణ క్లైమేట్ చూసుకుంటే అత్యధికంగా మన దాంట్లో బంతి వేస్తారు రైతులు. బంతి, లిల్లీ, గులాబీ ఇవి ఎక్కువగా మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ వేస్తారు.
ఓకే
అయితే దీనికి డిమాండ్ అనేది బంతికి ఎప్పుడు ఉంటుంది. డిమా బంతి మనం మూడు కాలాల్లో వేసుకోవచ్చు. జూన్ జూలైలో నాటుకోవచ్చు, మళ్ళీ అక్టోబర్ నవంబర్లో నాటుకోవచ్చు, మళ్ళీ ఫిబ్రవరిలో నాటుకోవచ్చు.
ఓకే.
అంటే నాలుగు నుంచి ఐదు నెలల సమయం ఉంటుంది పంటకాలం. సో మూడు కాలాల్లో మనం దీన్ని వేసుకోవచ్చు. బంతి బంతికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా చామంతి చూసుకున్నాం అనుకోండి, చామంతి ముఖ్యంగా మనం మేలో కటింగ్స్ తెచ్చుకొని జూన్ జూలై ప్లాంటింగ్ చేసుకున్నట్లయితే మనకి దీపావళి, దసరా ఆ టైంకి, అంటే ఐదు నెలల పంట ఇది, ఆ టైంకి మనకి అందుకునేటట్టు. లేకపోతే మనం స్టెప్ వైజ్ ప్లాంటింగ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక రెండు ఎకరాలు ఉంది, ఒక ఎకరా ఒక ఎకరా ముందు ప్లాంటింగ్ చేస్తాము.
ఒక అది అయిపోయిన తర్వాత మళ్ళీ
ఒక పదిహేను రోజులు కానీ ఇరవై రోజుల వ్యవధిలో మళ్ళీ ప్లాంటింగ్ నెక్స్ట్ వేసుకుంటాం.
ఓకే.
అలా చేసుకున్నట్లయితే మనకి పూర్తిగా ఒక కంటిన్యూస్గా మనకి దసరా, దీపావళి, మళ్ళీ తర్వాత సంక్రాంతి, అలా మొత్తం మనకి ఈల్డ్ వస్తూ ఉంటుంది, మనకి మార్కెట్ డిమాండ్ ఉంటుంది.
మార్కెట్ డిమాండ్ ఉంటుంది
ముఖ్యంగా పండగలప్పుడు, పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు మనకి పూలకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
సీజన్లో డిమాండ్ ఉంటుంది.
అప్పుడు రేట్ బాగా మనకి వంద వరకు పోతుంది, కేజీ వంద రూపాయల వరకు పోతుంది చామంతిలో.
ఓకే.
జర్బరా తీసుకున్నట్టే జర్బరా మనకి డెకరేషన్ కాబట్టి అది ఒకసారి నాటుకుంటే సంవత్సరం మొత్తం వస్తూనే ఉంటాయి ఆ పూలు. మూడు నెలల నుంచి పూల సాగు స్టార్ట్ అయిపోతుంది.
ఎప్పటివరకు ఉంటుంది మేడం మరి లైఫ్ టైం?
అది మూడు సంవత్సరాల వరకు అట్లాగే పెరెనియల్ క్రాప్ అది.
ఓకే.
అంటే మనం ఒకసారి నాటుకుంటే త్రీ ఇయర్స్ ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇంకా మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఇంకో రెండు సంవత్సరాలు కూడా పొడిగించుకోవచ్చు.
ఇంకా సో వాటికి అంటే ఫ్లవర్స్ ఎప్పుడు వస్తుంటాయి అంటే?
ఫ్లవర్స్ మూడు నెలల తర్వాత వస్తూ ఉంటాయి.
ఓకే.
మూడు నెలల తర్వాత నుంచి మనం ప్రతి మొక్కకి నెలకి రెండు రెండు పూలు చొప్పున అలా వస్తూనే ఉంటాయి అన్నమాట.
ఓకే.
కొత్త పువ్వు వస్తుంటుంది, వచ్చిన పువ్వు కట్ చేసేస్తూ ఉంటాము. సో ఈ విధంగా ఒక స్క్వేర్ మీటర్కి మనకి two fifty to three sixty flowers per year వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇది పెరెనియల్ త్రీ ఇయర్స్ వరకు కంటిన్యూ అవుతాయి. కాకపోతే మేమేం సజెస్ట్ చేస్తామంటే సమ్మర్ టైంలో మే, ఏప్రిల్ మేలో బాగా హై టెంపరేచర్స్ ఉండటం వల్ల పాలీ హౌస్లో మొక్కకి ఇయర్లీ వన్స్ రెస్ట్ టైం ఇవ్వాలి అని సజెస్ట్ చేస్తాం.
అవును. ఓకే. సో ఆ టైంలో
ఆ టైంలో ఫ్లవర్ రాకుండా కొంచెం ఎరువులు ఇవ్వడం తగ్గించేసి ఓన్లీ వాటరింగ్ ఇచ్చి టెంపరేచర్స్ కూల్ అయ్యేటట్టు మిస్టర్స్, ఫాగర్స్ రన్ చేసి సో ఆ టైంలో మొక్కకి రెస్ట్ ఇవ్వడం అనేది అవసరం.
ఓకే.
అలాగే మిగతా కూడా లిల్లీ దుంపలు కూడా, లిల్లీ దుంపలు మనం జూన్ జూలైలో నాటుకుంటాము.
ఓకే.
అది కూడా తొంభై రోజుల నుంచి పూత ఇవ్వడం మొదలు పెడుతుంది.
ఓకే.
మనం మూడు సంవత్సరాల వరకు దాన్ని ఉంచొచ్చు అట్లాగే భూమిలో. సో ఒక్కొక్క గడ్డ నలభై గ్రాముల గడ్డను మనం నాటుకుంటాము. సో ఇది త్రీ ఇయర్స్ వరకు పెట్టాక మనకు లాస్ట్కి మనం త్రీ ఇయర్స్ తర్వాత ఆ ఒక్క గడ్డ నుంచి చాలా పిలకలు గడ్డలు వస్తాయి.
ఓకే.
అది కూడా మనకి income as a source of income అవుతుంది. ప్లస్ ఈ పూల కాడలు మనం ఒకవేళ సింగిల్ టైప్స్ అయితే ప్రతిరోజు రెండు రెండు పూలు మొగ్గలు పెద్దవి అవుతూ ఉంటాయి. అవి ఏ రోజుకి ఆ రోజు తెంపుతూ మార్కెట్కి పంపిస్తూ ఉంటాము.
ఓకే.
కట్ ఫ్లవర్ అంటే డబుల్ టైప్స్ ఉంటాయి. అవి కింద నుంచి రెండు మూడు ఫ్లవర్స్ విచ్చుకున్న తర్వాత దాన్ని మనం కట్ ఫ్లవర్ కింద కట్ చేసి మొత్తం కాడని అది మార్కెట్కి పంపిస్తాము. సో ఈ లిల్లీలో కూడా మనకి సమ్మర్ వచ్చినప్పుడు మే సమ్ పీక్ సమ్మర్ ఉన్నప్పుడు కొంచెం రెస్ట్ ఇస్తాము. అప్పుడు కొంచెం ఎరువులు అవన్నీ తగ్గించి పువ్వులను అలౌ చేయమన్నమాట, పువ్వులు రాకుండా చూస్తాం కాబట్టి ఆ టైంలో రెస్ట్ ఇస్తాము. తర్వాత మళ్ళీ జూన్ వర్షాలు స్టార్ట్ అయ్యాక మళ్ళీ బేసల్ డోస్ ఫర్టిలైజర్స్, ఎరువులు, ముఖ్యంగా ఎరువు వేయటం చాలా ముఖ్యం. ఫర్టిగేషన్ ఫర్టిలైజర్సే కాకుండా మనం పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేకపోతే కోడి ఎరువు కానీ, అలా ఏదైనా ఎరువు వేయటం వల్ల ఏమవుతుందంటే కార్బన్ కంటెంట్ పెరుగుతుంది, సాయిల్లో హ్యూమస్ కంటెంట్ పెరుగుతుంది, సాయిల్లో మైక్రోబ్స్ మంచిగా పెరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో అవి కూడా రైతులు పాటిస్తే ఓన్లీ ఫర్టిగేషన్ ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా సాయిల్ హెల్త్ గురించి కూడా పట్టించుకుంటే మొక్కకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
శక్తి పెరుగుద్ది. ఓకే.
సో దానివల్ల మనం ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంటుంది, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గుతుంది అనమాట, స్ప్రేస్ తగ్గించుకోవచ్చు.
అంటే ఎంత స్పేస్లో పెట్టుకుంటే జనరల్గా ఎక్కువ తెలంగాణలో తక్కువ కమతాలు ఉన్నటువంటి రైతులే ఉంటారు. సో కాబట్టి అవును.
అవునండి, వన్ ఎకర్ టూ ఏకర్సే ఫస్ట్ టైం వేస్తున్నారు అంటే ఖచ్చితంగా వన్ ఎకర్ వేసుకొని మార్కెట్ ఎప్పుడు ఉంది, ఫెసిలిటీ మనకి మార్కెట్ ఎంత దగ్గరగా ఉంది, మార్కెట్ రేట్ ఎక్కువ ఎక్కువ ఏ దగ్గరలో ఉన్న ఏ మార్కెట్లో పలుకుతుంది అవి చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉందా, లేబర్ ఉందా లేదా అది దాన్ని చూసుకుని.
ఓకే. అంటే లేబర్ అంటే ఎంత అవసరం ఉంటారు మేడం సాధారణంగా?
లేబర్ పంట బట్టి ఉంటుంది. ఇప్పుడు లిల్లీ అనుకోండి, రోజు విడిచి రోజు తెంపాల్సి వస్తుంది, సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటాయి. సో ఫ్యామిలీ లేబర్ ఉన్నారు అంటే సరిపోతుంది, లేదు బయట నుంచి తీసుకురావాలి అన్నప్పుడు మనం చూసుకొని ఇప్పుడు లిల్లీకి కావాలి, కనకాంబరంకి కావాలి, మల్లెకి కావాలి, అవి అవి ఎలా అంటే అంటే అవి ఎలా ఉంటుందంటే రోజుకి రెండు రెండు విచ్చుకుంటూ ఉంటాయి అవి, అందుకని రోజు తెంపాల్సి వస్తుంది.
సరిపోద్దు. ఓకే. అంటే కట్ చేయడం అప్పుడే అవసరం ఉంటుందా? సో రెగ్యులర్గా వాటి యాజమాన్యం కూడా అవసరం ఉంటుంది.
అదే బంతి చామంతి అనుకోండి, ఒకసారి తెంపుతాం మళ్ళీ గ్యాప్ ఉంటుంది, వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఫుల్ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మళ్ళీ తెంపుతాం అనమాట.
ఓకే. ఓకే.
అలా అనుకోవచ్చు. లేకపోతే ఫార్మర్ మార్కెట్ బట్టి ఎప్పుడు తెంపాలనుకుంటున్నారో దానికి ఒక ప్లాంటింగ్ అడ్జస్ట్ చేసుకొని ఆ మార్కెట్ ఎక్కువ హై ఉన్న రోజు సరఫరా చేసుకోవచ్చు, లేకపోతే నీళ్ళు ఇచ్చి ఆపుకోవచ్చు అనమాట.
ఒక ఓకే. అయితే ఇప్పుడు జనరల్గా ఎక్కువ ఇట్లాంటి డెకరేటివ్ ఫ్లవర్స్ కూడా చాలా వరకు కనిపిస్తున్నాయి. సో కాకపోతే వాటిని చాలా తక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. సో ట్రెడిషనల్గా ఉండేటువంటి పూల సాగుని ఇటు కమర్షియల్గా ఇట్లు ఈ డెకరేషన్ ఫ్లవరింగ్ వైపు వెళ్ళ వెళ్ళాలనుకున్న రైతులకు కానీ, లేకపోతే వెళ్ళాలని వెళ్ళాలంటే ఎట్లా ఏం చేయొచ్చు ఎట్లా?
అంటే ఇప్పుడు మనం డెకరేషన్ పూల్లో ఈ హెల్కోనియా వస్తుందండి, హెల్కోనియా ఈ జిప్సోఫిల్లా వేసుకోవచ్చు, హెల్కోనియా లేకపోతే ఆస్ప్రాగస్ వేసుకోవచ్చు, ఫిల్లర్గా యూజ్ చేస్తారు, అంటే డెకరేషన్లో బ్యాక్గ్రౌండ్కి వాడతారు అనమాట.
అవును.
వాటిని వాళ్ళకి ఒక హాఫ్ ఎకర్ కానీ, ఇప్పుడు హెల్కోనియా అయితే బార్డర్ క్రాప్గా వేసుకోవచ్చు, బండ్స్ పైన వేసుకోవచ్చు, రైజోమ్ గడ్డలు వాడతారు.
ఓకే.
సో అది వేసుకుని హెల్కోనియా అయితే చాలా హార్డీ క్రాప్, పెద్దగా ఎక్కువ వాటికి స్ప్రేస్ ఉండవు, పెస్ట్ డిసీజ్ ఏమి ఎక్కువ రాదు, జస్ట్ వాటర్ ఫెసిలిటీ అందిస్తే ఖచ్చితంగా హెల్కోనియా ఒక, ఎందుకంటే హెల్కోనియా మోస్ట్లీ మన దగ్గర ఎక్కువ పండించట్లేదు, అన్ని బెంగళూరు పూణే నుంచే ఇంపోర్ట్ అవుతుంది.
ఓకే. ఇంపోర్ట్ అవుతున్నాయి. ఓకే.
సో రైతులు సపరేట్గా వేయకపోయినా వాళ్ళకి ఎక్కడైతే నీరు కొంచెం ఎక్కువ ఆగుతాయి, డ్రైనేజ్ సరిగ్గా లేకపోయినా కూడా పెరుగుతాయి మంచిగా, సక్కర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పెరుగుతాయి. ఓకే.
అయితే బండ్స్ దగ్గర వరి చుట్టూ అట్లా ఎక్కడైనా వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకొని ట్రై చేసి వాళ్ళకి మార్కెట్ ఉంది కొంటున్నారు అన్నప్పుడు రైతులు ఇంకా విస్తీర్ణం పెంచుకుంటూ పోవచ్చు అనమాట.
పెంచుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మన కండిషన్స్.
బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ వేసుకోవచ్చు, హెల్కోనియా వేసుకోవచ్చు.
ఓకే. సో ఇక్కడ మీరు పెట్టినవన్నీ కూడా మన మన వాతావరణ కండిషన్కి తట్టుకు.
ఇవన్నీ మన స్టేషన్లో రాజేంద్ర నగర్ కండిషన్స్లో గ్రో చేసినవే.
ఓకే.
సో ఖచ్చితంగా మన తెలంగాణలో ఫార్మర్స్ వేసుకోవచ్చు ఇవన్నీ. గ్లాడియోలస్ కూడా గడ్డలు దుంపలు అవసరం ఉంటాయి ప్లా ప్లాంటింగ్కి. అది కూడా సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో ప్లాంటింగ్ చేస్తాము.
ఓకే.
మనకి సెవెంటీ ఫైవ్ నుంచి one one hundred ten days అంటే రకాన్ని బట్టి ఎర్లీ ఫ్లవరింగ్ ఉంటాయి, లేట్ ఫ్లవరింగ్ ఉంటాయి.
ఓకే.
పూత వచ్చిన తర్వాత ఈ గడ్డలు తీయడానికి ఇంకో నలభై ఐదు రోజులు పడుతుంది అనమాట.
ఓకే.
సో కొత్త గ ఆ వేసిన గడ్డతో పాటు కొత్త గడ్డ ఒకటి వచ్చి చిన్న పిల్ల గడ్డలు వస్తాయి అనమాట, పిన్న పిల్ల పిల్ల ఫార్మ్స్ వస్తాయి.
పిలకలాగా వస్తాయి. ఓకే.
సో వాటిని కూడా ప్రవర్ధనంకి యూజ్ చేయొచ్చు అనమాట, మల్టిప్లై చేయడానికి.
ఓకే. సో ఇంకా వీటి గురించి ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా తెలుసుకోవాలన్నా కూడా అంటే ఎక్కడికి వచ్చి ఫార్మర్స్ కా కాంటాక్ట్ కావచ్చు వాటి గురించి చెప్పండి.
తప్పకుండా అండి. మా పూల పరిశోధన స్థానం ఏఆర్ఐ క్యాంపస్ రాజేంద్ర నగర్లో మా ఈ పూల పరిశోధన స్థానం ఉంది.
ఓకే.
ఇక్కడికి మా రీసెర్చ్ స్టేషన్కి మీరు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ త్రీ వరకు మా విజిట్ చేయొచ్చు, మొక్కలు కొనుక్కోవచ్చు. ఈ కమర్షియల్ ఫ్లవర్సే కాకుండా మా దగ్గర ఇంకా మేము మందార, ఫిలోడెండ్రాన్స్, డ్రెస్సీనా, సక్లెంట్స్ ఇవన్నీ కూడా మేము మా అమ్ముతున్నాము ప్రాపగేట్ చేసి.
ఓకే.
అలాగే డ్రై ఫ్లవర్ ప్రోడక్ట్స్ కూడా మేము అమ్ముతున్నాము. ఎండు పువ్వులు ఎట్లా డ్రై చేయాలి, వాటితో విలువ ఆధారిత వస్తువులు ఎలా ప్రిపేర్ చేయాలి అంటే డెకరేషన్కి మొమెంటోస్ ప్రిపేర్ చేయడం, photo frames, resin key chains, వీటి మీద ఎట్లా తయారు చేయాలో వీటి మీద మేము శిక్షణ కూడా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము.
okay. చేస్తున్నారు. ఓకే.
సో వాటి వివరాల కోసమైనా మా దగ్గరికి తప్పకుండా రావచ్చు.
ఓకే అండి, thank you.